హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దివాళీ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మా ఇంట్లో ఇవాళ రోజ్ మిల్క్ చేస్తున్నాను. మా పిల్లలకి చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇది. మా పాప చూసారా, అసలు ఆ ఆనందం తట్టుకోలేకపోతుంది. ఫస్ట్ తనకే ఇచ్చాను నేను. వావ్ సూపర్ అంటుంది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. అందులో నేను రోజ్ ఎసెన్స్ రీసెంట్గా మా అక్క వాళ్ళ ఊరు రాజమండ్రి వెళ్ళాను, అక్కడ నుంచి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్ మేము ఇది. దాంట్లోకి కంపల్సరీ పాలు ఉండాలి. పాలతోనే కదా చేస్తాం మనం, పాలు లేకపోతే రోజ్ మిల్క్ ఎలా వస్తుంది? ఓకే, పాలు వేసుకున్న తర్వాత మనం తీసుకున్న రోజ్ ఎసెన్స్ ఉంది కదా, అది నేను 1 కప్ తీసుకుంటున్నాను. నేను తీసుకున్న పాలు తగ్గ తీసుకుంటున్నాను, మీరు కూడా అలాగే తీసుకోండి. మనం పచ్చి పాలతోనే చేసుకుంటాం, కాచిన పాలు కాదు. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని బాగా కలుపుకొని ఒకవేళ మనకి టేస్ట్ తక్కువైతే వేసుకోవచ్చు. నేను ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. ఐస్ క్యూబ్స్ వేసిన తర్వాత మనకి కొంచెం టేస్ట్ చెక్ చేసుకోండి. నాకు కొంచెం తగ్గింది, నేను మళ్ళీ కొంచెం ఎసెన్స్ వేస్తున్నాను. మనం ఇందులోని పచ్చికోవా కూడా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అది ఒక వీడియో చేస్తాను నేను, ఓకేనా? లైట్గా మనం ఒక 2 స్పూన్స్ షుగర్ కూడా వేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్ స్వీట్నెస్ వస్తుంది. ఫైనల్గా మనకి రోజ్ మిల్క్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, చూస్తూనే నోరూరుతుంది నాకు. నేను తాగి ఎలా ఉందో టేస్ట్ చేసి మీకు చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? వావ్ సూపర్ ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా మాలాగే చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.